గురుగారు, ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే చాలామంది పూజలు చేస్తూ ఉంటారు, తర్వాత దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు, దేవునికి నిత్యం పూజలు చేసే వాళ్ళు ఉంటారు. ఎంత చేసినా కూడా కొంతమందికి ఫలితాలు అనేటివి దొరకవు. అంటే భగవంతుని కృపా కటాక్షం అనేది దొరకదు. భగవంతుని కృప కృపా కటాక్షం దొరికి మంచి పూజలు చేయాలి అంటే ఏమైనా చేయవచ్చా?
భగవంతుని ఆరాధిస్తున్నారు. భగవంతుని ఆరాధిస్తున్నప్పుడు ఇక్కడ భగవంతుని ఆరాధించే ముందు ఆలోచించుకోవాల్సిన ప్రతి ఒక్కరు వాళ్ళ కులదైవాన్ని ఆరాధించాలి.
కులదైవం.
కులదైవం కులదైవం అంటే వాళ్ళ కులానికి మాత్రమే, వాళ్ళ వంశానికి మాత్రమే, వాళ్ళ సర్నేమ్ వాళ్ళకి మాత్రమే దైవం. ఆ దైవాన్ని విస్మరించి ద్వాదశ జ్యోతిర్లింగాలు తిరిగి అష్టాదశ శక్తిపీఠాలు తిరిగినా కానీ ఫలితం రాదు. ఇప్పుడు కులదైవం అన్నది ఆధార్ కార్డు లాంటిది, మొట్టమొదటి సీరియల్ నెంబర్ వన్. అది వదిలేసి శబరిమల అయ్యప్ప స్వామి మాల పద్దెనిమిది సార్లు వేస్తే ప్రయోజనం ఉంది?
ఉండదు.
కులదైవాన్ని అప్పుడు కూడా నువ్వు చూస్తారు, వీళ్ళు కనీసం వీళ్ళు కులదైవాన్ని పట్టించుకోలేదు, ఇంత దూరం మన దగ్గరికి వచ్చారని చూస్తారు. పితృదేవతలు, పితృదేవతలు అంటే ఎవరు? మన తల్లి తండ్రులకు పూర్వీకులు.
తల్లిదండ్రులు.
వాళ్ళందరూ మన తల్లిదండ్రులకు శరీరం ఇచ్చారు, మన తల్లిదండ్రులు మనకు శరీరం ఇచ్చారు. వాళ్ళని మర్చిపోయేసి మనం నేరుగా గుడికి వెళ్తే ఏం లాభమే ఉంది? మనం ఈరోజు ఉన్నామంటే వాళ్ళ పట్ల కృతజ్ఞతా భావన కలిగి ఉండాలి. కాబట్టి పితృదేవతలు, కుల దేవత, వీళ్ళే మొదటి దేవతలు. వీళ్ళని ఆరాధించకపోతే ఇంక ఏ దేవతను ఆరాధించినా ప్రయోజనం లేదు, లేదు, లేదు. కాబట్టి వాళ్ళని ఆరాధించడం నేర్చుకోవాలి. వాళ్ళని ఆరాధించి ఎలా నేర్చుకోవాలి? అమావాస్య రోజు పితృదేవతలను, కులదేవతను ఆరాధించవచ్చు.
అంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే దసరా తర్వాత ముందుగా వచ్చే పెత్తరామస అని చెప్పేసి తెలంగాణలో కానీ ఇటు పెడుతూ ఉంటారు. ఆ ఒక్కరోజే పెట్టొచ్చా, లేకపోతే అమావాస్యకి ఎప్పుడైనా పెట్టుకోవచ్చా?
ప్రతి అమావాస్యకు పితృతిథి అంటారు దాన్ని. తిథుల్లో పితృతిథి అమావాస్య.
పితృతిథి.
అమావాస్య పితృతిథి ఎందుకైంది? సూర్యుడు చంద్రుడు ఒకే రాశిలో ఉంటారు. సూర్యుడు అంటే తండ్రి, చంద్రుడు అంటే తల్లి.
తల్లి.
తల్లిదండ్రులు ఒకే రోజు ఒకే చోట ఉంటారు. అప్పుడు పిల్లలైన మనము మన పూర్వీకులకు తర్పణ, తిథి తర్పణాలు, బలి తర్పణాలు అనేవి పిండ పితృయజ్ఞాలు చేయాలి. చేసినప్పుడు ఆ పుణ్యం వాళ్ళకు అందుతుంది, వాళ్ళ యొక్క ఆశీర్వాదం మనకు వస్తుంది. ఆ ఆశీర్వాదం వచ్చిందంటే యమపాసమైన దూరం వెళ్తుంది.
అవును.
కాబట్టి ప్రతి అమావాస్యకు అంటే నెలకు ఒక్కసారి మన పితృదేవతలు మనం ఆరాధించలేమా? ప్రతి అమావాస్యకు చేయాలి. ప్రతిసారి సూర్య సంక్రమణం జరుగుతుంది, రథసప్తమి రెండు సార్లు జరుగుతుంది. ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలాలు చేయాలి, మహాలయ పక్షాలు చేయాలి, ఇలా గ్రహణ సమయాల్లో చేయాలి. ఇలా చేస్తూ వెళ్తే యాభై సార్లకు పైగా మనకు పితృతర్పణాలు చేసే అవకాశం ఒక సంవత్సరంలో ఉంది. ప్రతి సంవత్సరం మేము చేస్తున్నామంటే సంవత్సరానికి ఒకసారి ఎలా ఉంటుంది? ఎక్కిరించినట్టు ఉండదా పితృదేవతలు?
అవును.
వాళ్ళు లేకపోతే మనం లేము, కానీ వాళ్ళని మనం పట్టించుకోము.
కానీ నెలకు ఒకసారి పెట్టుకోవడం వల్ల కూడా మంచి జరుగుతుంది అని అంటున్నారు.
ఖచ్చితంగా పెట్టుకోవాలండి. నెలకు ఒకసారి పెట్టుకోవడం అంటే ఇక్కడ వచ్చేకాడికి మనకు పబ్లిక్ ఎలా తయారయ్యారంటే ఏదన్నా ఒక పూజ చెప్తే ఎన్ని రోజులు చేయాలంటారు. అదే నేను ఎన్ని రోజులు తినాలని అడగరు. అది కూడా అనంతరం కూడా ఒక పూజ. అది ఆ నైవేద్యం కడుపులో పంపించి మనం బతకలేము. ఈ మనం చేస్తున్న ఆరాధన ఎన్ని రోజులు కాదు, నాకు మంచి జరుగుతుంది ఫలానా చేస్తే దాన్ని ఎక్కువ చేయాలి.
ఏ సమయంలో పెట్టడం మంచిదంటారు? ఉదయకాలంలోనా?
పితృదేవతలకు మధ్యాహ్నం నడినెత్తి మీద సూర్యుడు ఉన్నప్పుడు పన్నెండు గంటల నుంచి ఒంటి గంట మధ్యలో సరైన సమయంగా భావిస్తారు.
సాయంత్రకాలం? పన్నెండు గంటల నుంచి. హ్మ్. అబ్బా!
వారి వారి కులాచారం అనేది ఒకటి ఉంటుంది, వంశాచారం అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఒకరికి ఉండేది ఇంకొకరికి ఉండదు.
అవును. హ్మ్.
వాటిని తెలుసుకొని ఖచ్చితంగా ఆచరించాలి. ఆ విధానాన్ని మళ్ళీ తర్వాత తరాలకు అందించాలి. ఇలా చేయాలన్నా మన తాత ముత్తాతలు మర్చిపోకూడదు. ఆ ఆరాధన చేసి మళ్ళీ ఆలయానికి వెళ్ళండి, రెడ్ కార్పెట్ మీకు అంత కోరింది కోరినట్టు వస్తుంది.
హ్మ్. హ్మ్.
బేసిక్గా మనం మర్చిపోయేసి మదర్ డాక్యుమెంట్స్ అంటే మూల మూలాధారం దాన్ని మనం వదిలేసి దేవతారాధన చేస్తే ప్రయోజనం ఉంది.
అవును.
వాళ్ళు చూస్తారు, కండిషన్ సప్లై అంటారు. ఫస్ట్ స్టార్ సింబల్ వీళ్ళు కొట్టేస్తారు, ఎక్కడ వస్తుంది? రాదు.
హ్మ్.
కాబట్టి దేవతారాధన స్ట్రైట్గా చేయడం కాదు, ముందు మనకు ఇంటి దేవుడు, తర్వాత వీధిలో దేవుడు.
పూర్వకాలంలో చనిపోయినప్పుడు కొంతమంది ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే పితృదేవులకు పితృదేవతలకు ఆ ఫోటో పరంగా గానీ, అది పరంగా గానీ పెడితే వాళ్ళకు ఇయ్యాల్సిన నైవేద్యం గాని, అది గాని చేస్తూ ఉంటారు. వెనకటి కాలం వారికి కొంతమంది చిత్రపటాలు గాని, అవి గాని ఉండవు. మరి వాళ్ళకెలా పెట్టమన్ పెడితే బావుంటది అంటారు?
కాబట్టి అమావాస్య రోజు మనం ఇచ్చేటువంటి నైవేద్యాలు మా పూర్వీకులు ఎవరెవరైతే వాళ్ళు శరీరాన్ని పొందకుండా ఆత్మతో క్షోభిస్తుంటారో వాళ్ళందరికీ మేము ఇచ్చే తర్పణాలు అందాలైన సంకల్పం చెప్పి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అప్పుడే పుట్టి చనిపోయిన బిడ్డ పితృదేవత తెలుసు మీకు. అప్పుడే పుట్టి చనిపోయిన బిడ్డ ఐదు నెలల తర్వాత అభాషణ అయిపోతే పితృదేవతే.
ఓకే. ఆ!
మన వంశంలో మన ఇంట్లో గాలి పీల్చుకుని ప్రాణం వదిలేసింది.
హ్మ్. అవును. అవును.
దుర్మరణాల పాలై ఉంటారు.
హ్మ్.
పాములు కరిచి చనిపోయే వాళ్ళు పాతకాలంలో, సూసైడ్లు చేసుకునేవాళ్ళు, బావుల్లో పడిపోయేవాళ్ళు, హత్యలు చేయబడేవాళ్ళు, కాల్చుకొని చనిపోయేవాళ్ళు, వీళ్ళందరూ పితృదేవతలే.
అవును.
వాళ్ళకంతా వెంటనే జన్మ రాదు.
హ్మ్.
దుర్మరణం పొందిన వారికి వెంటనే జన్మ రాదు, సద్మరణం పొందిన వాళ్ళకి వెంటనే జన్మ వస్తుంది. మరి వీళ్ళందరూ ఆత్మ తాక తాకడ ఉంటుంది. ఏదైనా మరి పితృతర్పణలు వదిలితే ఆ యొక్క పుణ్యఫలం వల్ల వాళ్ళకి ఇంకొక జన్మ ఎత్తడానికి ఇంకొక శరీరం వస్తుంది, ఇంకొక కుటుంబం దొరుకుతుంది.
హ్మ్.
వాళ్ళంతా కూడా ఇరవై ఒక్క తరాలుగా తప్పిస్తూ ఉంటారు.
ఓకే.
మూడు తరాలు అందరూ అనుకుంటారు, ఇరవై ఒక్క తరాలు. కాబట్టి పితృ తర్పణాలు వదలడానికి ఎన్ని అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి.
హ్మ్.
కాశీ, గయా, కుక్కుటేశ్వరము, మరి తిలతర్పణపురి, మరి ప్రయాగ, మరి కేరళలో ఆది శంకరాచార్యుల వారు, పరశురాముల వారు తిరు పితృతర్పణలు వదిలారు. తిరువల్లం, ఈ తిరువల్ల క్షేత్రంలో ఆది శంకరాచార్యుల వారు ఎవరు?
హ్మ్.
సాక్షాత్ పరమేశ్వరుడు.
సాక్షాత్ పరమేశ్వరుడు.
పరశురాములు ఎవరు? సాక్షాత్ మహావిష్ణువు.
మహావిష్ణువు.
వాళ్ళిద్దరు ఎక్కడ వదిలారు? ఆ రోజున కాశీకి ఎందుకు రాలేదు వాళ్ళు?
హ్మ్.
తెలియకన కాశీ తిరువల్లంలో వదిలారు. అంటే ఇరవై ఒక్క తరాలు నివర్తించబడతాయి. ఈ మధ్యకాలంలో నేనే ఆ తిరువల్లం గురించి చెప్పి ఎక్కువ మంది కూడా అక్కడ వెళ్తున్నారు ప్రతి అమావాస్యకు.
తిరుమలలో.
Thiruvallam, Trivandrum capital city of the Kerala.
Thiruvallam.
ఆ త్రివేంద్రం సిటీలో ఒక ఏరియా తిరువల్లం.
ఓకే.
ఈ మధ్యనే మన సినిమా హీరో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ టెంపుల్కి వెళ్ళారు.
హ్మ్. ఓకే.
హ్మ్.
అక్కడ చాలా సుప్రసిద్ధ క్షేత్రం అది. కాబట్టి గొప్ప వాళ్ళు ఎందుకు వదిలారంటే వాళ్ళు అన్నీ ఆలోచించుకుని వదిలారు. ట్వంటీ వన్ జనరేషన్స్ రిలాక్స్ అవుతారు, బ్లెస్సింగ్ ఇస్తారంటే ఎంత వస్తుంది మనకు డెవలప్మెంటు.
హ్మ్.
కాబట్టి ఇటువంటి క్షేత్రాలను వెతుక్కుని వెళ్ళాలి.
ఓకే.
కాబట్టి
కొంతమంది సంవత్సరం సంవత్సరికం కూడా చేస్తుంటారు కదా గురువు గారు, సంవత్సరికం అని చెప్పేసి సంవత్సరం తద్దినం.
సంవత్సరీకం అంటే తద్దినము అంటారు. తత్ దినము, అది ఏ రోజే చనిపోయారో అదే దినము అని, తత్ దినం అదే రోజు అని అర్థం.
హ్మ్.
సంవత్సరీకం అన్నా కూడా అదే. అవన్నీ చేయాలి, ప్రతి నెలా చేయాలి, సంవత్సరీకం చేయాలి, మహాలయ పక్షాలు చేయాలి,
హ్మ్. హ్మ్. ప్రతి నెల అమావాస్య టైంలో ఒక్క పూట నైవేద్యం అనేది వాళ్ళకి సమర్పిస్తే ప్రతి ఒక్క ఫలితం అనేది మన ఇంట్లో ఆయుర ఆరోగ్యాలతో వాళ్ళ దీవెన అనేది ఖచ్చితంగా దొరుకుతది అని అంటున్నారు.
సందేహమే లేదు.
సందేహమే లేదు. హ్మ్.
ఇంతకన్నా సులభమైన మార్గం వేరే కొట్టలేదు.
ఇంకా ఎక్కడా లేదు. అవును.
ఇంకా వేరే వెళ్ళి ఆరాధనలు, అర్చనలు, కొబ్బరికాయలు, దీపాలు ఏదేదో పెట్టి నాకు ఫలితం రాలేదంటే వాళ్ళేరంటే మీరు చేయాల్సింది చేయకుండా మా దగ్గర ఇంటికి వచ్చారంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. సో ఫస్ట్ పితృదేవతలకు చూసుకున్న తర్వాత కులదైవానికి చూసుకొని ఆ తర్వాత మిగతా కార్యక్రమాలు ఏమన్నా ఉంటే.
ఇప్పుడు కులదైవం అంటే చాలామందికి తెలియదు.
అవును.
కులదైవారాధన ఉందని తెలుసు కానీ ఏ దేవత కులదైవమో తెలియదు.
ఎలా గుర్తుపట్టాలి గురువు గారు కులదైవం అంటే?
ఎవరు కులదైవం అంటే వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి అంటున్నారు. వాళ్ళు యుగదేవతలు. యుగదేవతలు వేరు, కులదేవతలు వేరు.
యుగదేవత. హ్మ్.
కులదేవతలని చెట్ల కిందనే పెట్టి పూజిస్తారు. మర్రి చెట్టు, వేప చెట్టు, మామిడి చెట్టు, రావి చెట్టు, ఇట్లా చెట్ల కింద పెట్టి పుట్టమట్టితో విగ్రహాలు చేసి ఆ కులం వాళ్ళే వెళ్ళి పిల్లలకు తల వెంట్రుకలు అక్కడే తీసి నైవేద్యాలు పెట్టి వాళ్ళంతా అక్కడే భోంచేసేసి వాళ్ళ వరకు వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకెవరు కూడా రారు. ఆ దేవుడు మాకు లేదు, వాళ్ళ కులదైవాన్ని పెట్టుకుంటున్నారు అనేసి. ఆ ఆచారాలు ఇప్పుడు లేవు.
ఓకే.
ఆలయాల్లో ఉండరు, ఓపెన్ ప్లేస్లో చేస్తారు ఆరాధనలు. కాబట్టి కులదేవత ఆచారాన్ని తర్వాత తరాల వాళ్ళకి అందివ్వకపోవడం వల్ల, పెద్దలు చేసిన పొరపాటు వల్ల ఇప్పుడున్న వాళ్ళకి కులదేవత వివరం తెలియదు. మా దగ్గర ఒక కులదేవతకు ఆరాధన కావాలని అంటే సెంగాలి అనేటువంటి ఒక మాల ఉందని నేను చెప్పాను ఇంతకుముందే.
అవును. హ్మ్.
ఆ సెంగాల్లో ఒక రూల్ కర్రలాగా ఒకటి వస్తుంది. ఆ సెంగాలి కర్ర అంటే ఎరుపుగా ఉన్న కాళికాదేవి, దశమహావిద్యలో మొట్టమొదటి దేవత కాళికాదేవి అమ్మవారు. ఆమెనే కులదేవతగా భావించి పూజ రూమ్లో ఆ కర్రను పెట్టి చక్కగా ధూపదీప నైవేద్యాలు ఇస్తూ ఆరాధిస్తూ వస్తే కులదేవత అనుగ్రహాన్ని ఆకర్షిస్తుంది, ఒక మ్యాగ్నెట్ లాగా.
హ్మ్. హ్మ్.
అదొక అవకాశం మా దగ్గర ఉంది, చాలామంది తీసుకుంటున్నారు. ఆ కర్ర ఒకసారి తీసుకుంటే చాలు, తరతరాలకు ఉండిపోతుంది.
ఓకే. ఓకే. హ్మ్.
తర్వాత వాళ్ళు ఆరాధన చేసుకోవచ్చు.
హ్మ్.
కాళీ మాతనే కులదైవంగా భావించి ఆరాధించుకోవచ్చు.
రైట్ గురుగారు, ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఆస్ట్రాలజీని ఎక్కువగా నమ్మరు. నిజానికి చెప్పాలంటే ఆస్ట్రాలజీని నమ్మ ఎందుకు నమ్మాలి అసలు?
నవగ్రహాల ప్రభావంతో నవమాసాలు తల్లి కడుపులో ఉంటూ నవరంధ్రాలతో మనం పుడుతున్నాం. ఇక్కడ వచ్చేకాడికి ఏ మతస్థులైనా ఏ ప్రాంతస్తులైనా ఈ ప్రపంచంలో ఎవరైనా ఇదే ఫార్ములా.
హ్మ్.
వాళ్ళు నమ్మినా ఇదే ఫార్ములా, నమ్మకపోయినా ఇదే ఫార్ములా. అర్థమైందా? కాబట్టి ఇక్కడ నవగ్రహ సిద్ధాంతం అనేది, సోలార్ సిస్టమ్ అనేది ఉంది. వాటి నుంచి శక్తి విశేషంగా విడుదలవుతుందని కూడా మనకు నాసా సైంటిస్టులు కానీ ప్రపంచవ్యాప్తంగా అందరూ ఒప్పుకుంటున్నారు. ఆ వైబ్రేషన్స్ యొక్క ప్రభావంతో ఇక్కడ జీవుల యొక్క పరిస్థితులు, స్థితిగతులు మారుతున్నాయి. నా జాతక జ్యోతిశాస్త్రం నమ్మలేను, నేను నమ్మడం లేదు అనేది కూడా నవగ్రహ ప్రభావమే. నేను నమ్ముతున్నాను అనేది కూడా నవగ్రహ ప్రభావమే.
హ్మ్.
గ్రహాల యొక్క అది తెలియజేస్తుంది. కాబట్టి గ్రహ సిద్ధాంతము, నక్షత్ర సిద్ధాంతము అనేది జ్యోతిష్ శాస్త్రము. జ్యోతి అంటే ఏంటి? ఒక వెలుగు, ఒక టార్చ్ లైట్, ఒక దారి చూపేది, ఒక ట్రాఫిక్ పోలీస్ ఎవరు ఎలా చూపిస్తుంది.
వెలుగు.
నమ్మలేదంటే అది వాళ్ళ యొక్క అభిప్రాయము, నమ్ముతున్నానంటే అది వాళ్లకు అనుకూలతనిస్తుంది.
హ్మ్.
కాబట్టి ఇది నమ్మాలా వద్దంటే ఖచ్చితంగా నమ్మాలి. మీరు యూనివర్సిటీస్లో కూడా దీన్ని బోధిస్తున్నారు. ఎంఏ ఆస్ట్రాలజీ చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
ఎంఏ ఆస్ట్రాలజీ. అవును. హ్మ్.
మరి ఎందుకు సబ్జెక్ట్ సిద్ధాంతం ఉంది, వాళ్ళు చదువుతున్న వాళ్ళకి ఎలా చూపిస్తారు?
హ్మ్.
ఏ నెలలో ఏ గ్రహం కనిపిస్తుంది అనేసి పర్వతాలపైన పోయి పడుకుని నిద్రపోయి ప్రాక్టికల్స్లో వాళ్ళు గ్రహాన్ని చూసి అదొక ఎగ్జామ్ వాళ్ళు చూస్తారు. సో అండ్ సో ఇంత దూరంలో ఈ గ్రహం ఉంది ఇది అని వాళ్ళు బైనాక్యులర్స్ చూస్తారు, కండ్లతో చూసి సబ్జెక్ట్ నేర్చుకుంటారు. అప్పుడే వాళ్ళు ఎంఏ ఆస్ట్రాలజిస్టులు అవుతారు.
హ్మ్.
మరి దీన్ని నమ్మాలి వద్దంటే ఇంకేం చేస్తాము?
అవును. హ్మ్.
దాన్ని మనం వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాం, అంతేగాని మనం ఏం చేయలేం కదా.
హ్మ్. ఇంకోటి గురుగారు, చాలామంది అంటే గతంలో కూడా మేము విన్నామన్నమాట. ప్రళయం వస్తుంది, ఇంకటితో ఈ లో ఈ జన్మ అంతమైపోతుంది, మరి ఒక జన్మ ఉంటుందో లేదో తెలియదు, ఇప్పటికి ఇట్లా వస్తుంది ఇట్లా వస్తుంది అని చెప్పేసి కూడా అంటుంటారు. నిజంగానే ప్రళయం వచ్చి ఈ భూమండలం మొత్తం ఆవిర్భ నాశనం అయ్యే ఛాన్స్ ఏమైనా ఉంది అంటారా?
భూమి ఎప్పటికీ నాశనం కాదు, ఏ ప్రళయం భూమి నాశనం చేయలేదు.
హ్మ్.
ప్రక్షాళన జరుగుతూ ఉంటుంది.
ప-
ధనక్షయము జనక్షయము జరగాల్సిందే.
హ్మ్.
ధనక్షయం అంటే ఏమి? ఆర్థికంగా దేశాలు కుదేలైపోవడం, ఆర్థికంగా అప్పుల పాలైపోవడం ధనక్షయము, అన్ని రేట్లు పెరిగిపోవడము. జనక్షయం అంటే ప్రళయాలు అనేవి, విపత్తులు అనేవి జరిగి ఎక్కువ మంది చనిపోవడము.
హ్మ్.
ఇప్పుడు ఏడు వందల కోట్ల జనాభా ఉన్నారు. ఇప్పుడు ఒక నాలుగు వందల సంవత్సరాలు ఎవరు చనిపోకుండా ఉన్నారంటే అప్పుడు పరిస్థితి ఏంటి?
హ్మ్.
గత నాలుగు వందల ఏళ్ళుగా ఎవరు చనిపోలేదండి, అప్పుడు పరిస్థితి ఏంటి?
హ్మ్. ఇంకా
జననం మరణం జరుగుతూనే ఏడు వందల కోట్లు ఉన్నారు.
అవును. ఆ! ఇంకా ఇంకా పద్నాలుగు వందల కోట్లకు దారి తీస్తుంది.
ఎవరు చనిపోకూడదు అనుకుంటే కొన్ని వేల కోట్ల జనాభా అయిపోతారు.
వేలు కొన్ని వేల కోట్లు. అవును.
ఇది ధనక్షయము జనక్షయము, ఇది సహజ సిద్ధమైన ప్రకృతిలో ఒక భాగం. ఇది
హ్మ్.
ప్రకృతిలో ఈ ప్రళయం వస్తుంది, భూమి అంతమైపోతుంది. భూమి ఏంటికి అంతమవుతుంది? అంతం కాదు. అంతమవుతుంది ఎవరు చెప్తున్నారు? ఇవి సోలార్ సిస్టంలో ఉన్న గ్రహాలు ఒక్కోసారి ఐదారు గ్రహాలు ఒకే చోటుకు వచ్చేస్తాయి. ఒక చిన్న బస్ స్టాండ్లో ఒక ఐదారు బస్సులు వచ్చేస్తాయి అనుకోండి, ఒకటి ముందుకు పోలేదు వెనక్కి రాలేదు, అన్ని హార్న్లు కొట్టుకుంటూ ఉంటాయి, కన్ఫ్యూజ్ అయిపోతాయి. షష్ఠ గ్రహ కూటమి ఈ మధ్యన జరిగింది, ఆరు గ్రహాలు ఒకే చోటుకు వచ్చేసినాయి.
గ్రహ కూటమి. అవును. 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 ఒకే కక్షలో ఉంటాయి.
అవన్నీ విడిపోవడానికి ట్రాఫిక్ క్లియర్ అయ్యేదానికి కొద్ది రోజులు టైం పడుతుంది. ఆ ముందుగానే చెప్పారు, నేను కూడా ఎన్నో ఛానల్స్ చెప్పాను, భూకంపాలు వస్తాయని చెప్పాను, ప్రళయాలు వచ్చే అవకాశం ఉందని చెప్పాను, యుద్ధాలు జరుగుతున్నాయి, ధన జనక్షయం జరుగుతూ ఉంది, ధనక్షయం జరుగుతూ ఉంది, భూకంపాలు కూడా వచ్చాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత నేనే కాకుండా చాలామంది గొప్ప పెద్దవాళ్ళతో చెప్పారు.
హ్మ్.
అలా గ్రహకూటములు జరుగుతున్నప్పుడు ఇలాంటివి సహజము.
హ్మ్.
దీనికి మొత్తం అంతమైపోతుంది, ఈ సంవత్సరం లాస్ట్, మరో జన్మ ఉండదంటే ఈ ఆన్సర్ లేని క్వశ్చన్స్ వేసుకుంటా ఉంటే దానికి ఎవరేం చేస్తారు?
రైట్. హ్మ్.
ఖచ్చితంగా మరో జన్మ ఉంటుంది. ఇప్పుడు మీరున్నారు, మీరు గతంలో ఇరవై జన్మలు ఎత్తుంటారు అనుకుందాము, ఇరవై ఊర్లలో పుట్టుంటారు, ఇరవై పేరెంట్స్, ఇరవై ఊర్లు ఇరవై జన్మలకి ఇరవై మంది పేరెంట్స్ ఉంటారు మీకు, ఇరవై స్కూల్లో చదువుకుంటారు, ఇరవై శ్మశానాలు మీ బాడీ ఉంటుంది. ఈ జన్మలో ఇక్కడ ఉన్నారు, ఇది ఇప్పుడు ఉన్నారు కాబట్టి ఇక్కడ తెలుస్తూ ఉంది.
హ్మ్.
గత జన్మలో మీ స్నేహితులు ఎవరు, మీ కుటుంబాలు ఎవరు, మీ పిల్లలు ఎవరు, మీ తల్లిదండ్రులు ఉన్నారు కదా, అవి గత జన్మ వివరాలు.
హ్మ్.
ఆ జన్మలో అనుభవించకుండా తీర్చకుండా కొన్ని కొంత కర్మ మిగిలిపోయి ఉంటుంది. అది పూర్వజన్మ కర్మ, దాంతో కలిపి ఇప్పుడు అనుభవిస్తున్నారు.
హ్మ్. గత జన్మ అంటే గత జన్మలో చేసిన పాప పుణ్యాలు ఈ జన్మలో దాని ఫలితాలు అనుభవిస్తూ అంట అని చెప్పేసి అంటారు కదా, నిజంగానే.
ఖచ్చితంగా అంతే. అదే కదా భూత భవిష్యత్ వర్తమానాలు అంటారు వాటిని.
హ్మ్.
మీరు ఇప్పుడు ఒక పరిహారం చేస్తారు, ఈ పరిహారం చేసిన దానికి మీకు ఇప్పుడు ఫలితం రాదు, కానీ ఫలితం వస్తుంది అంటాం మేము. ఎలా వస్తుంది? మీ గత జన్మ కర్మ బ్యాంక్ లోన్ లాగా అది ఉంటుంది, దాన్ని మెల్ట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు చేస్తున్న పరిహారం సీరియల్గా దాన్ని తీసుకుంటుంది. అందుకే పరిహారాలు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటే వన్ ఫైన్ డే గత జన్మ కర్మ అనేది ఇప్పుడు చేస్తున్న కర్మతో మొత్తం జీరో అయిపోతుంది.
ఓకే.